نهڙو به نهڙو به نهڙو به పరిపోతారని అనుకోలేదు లుక్ మై చ కిందకటంచి ఎందుకు లేనూరుకుంటూనే మరీ వెచ్చిపోతున్నావ్ బినివర్ల మెట్స్ ఏయ్ ఏంట అసలు మగవాడి స్పర్శ తెలియనట్లు పెద్ద పుడింగుల మాట్లాడుతున్నావ్ అంత టచ్ ఉండాలనుకుంటే బస్సు బసడకమనాడు కార్లోన ఆటోలల వెళ్ళొచ్చుగా షట్ అప్ ఏయ్ ఇష్టపడ తాగించుకుంటూడే మధ్యలో వోతువే నైస్ గైర్ బస్సులో ప్రయాణం చేసి ఆడవాలంటే నీకెంత తేలిక కనిపిస్తున్నారా వాళ్ళు అది పాపం అంతలా చిదక బాధిస్తారు వారి నుంచి వదిలేస్తే సరిపోయేదిగా అలాంటి వెధవులకి ఆ మాత్రం డోస్ ఇవ్వాల్సిందేనే హలో థ్యాంక్స్ వైది బై ఇది నా ఫ్రెండ్ శాంతి సహనం చాలా ఎక్కువ హలో మిస్టర్ ఆనంద్ హీరో ఇందులో బిహేవ్ చేశాను కదా అని చెప్పేసి ఈ పరిచయాన్ని డెవలప్ చేసి ప్రింట్లు వేసి ఫ్రేమ్ కట్టించడానికి ట్రై చేయకండి బాయ్ చంద్రేంద్ర నువ్వు హైదరాబాద్ వచ్చావేటి ఏముందిరా ట్రాన్స్ఫర్ మీద వచ్చాను బ్రహ్మచారి ఉండవండి ఊరికి కొత్త ఎక్కడ ఉండాలి తెలియక ఓ రీడిగా ఉంది ఓ సింతే కదా ఈ ఊర్లో ఏవి సుబ్రహ్మణ్యం గారని మాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు వాళ్ళ ఇంట్లో పేయింగ్ గెస్ట్ గా ఉండొచ్చు నేను తీసుకెళ్తాగా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అవును నువ్వు ఇలా వచ్చావేంటి అదే నాదంతా పెద్ద కదలేరా ఏంటది మా అత్తగారు వాళ్ళు నాకు కాస్త కట్నం డబ్బులు బాకీ ఉన్నారు కట్నం కోసం పెళ్ళాన్ని పుట్టింటికి పంపించడం ఓల్డ్ ఫ్యాషన్ కదా అందుకని నేనే వాళ్ళ ఇంట్లో వేసి వాళ్ళని రోజుకు నానా రకాలుగా హింసలు పెట్టి డబ్బు వసూలు చేసుకెళ్దామని వచ్చేసాను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా మన శంకరం గాళ్ళేడు ఉన్నాడు వాడు పెద్ద పెద్ద ఏం చేశాడు ఏం చేశాడా వాడికి నేను ఒక పదివేల రూపాయలు ఇవ్వాలరా మొన్న నేను ఇంట్లో లేనప్పుడు మా ఇంటికి వచ్చి నా పిల్లంతో చంద్ర ఉన్నాడా అన్నాడు లేరండి బజార్కి వెళ్ళారు అంది వచ్చేదాకా కూర్చుంటానని కుర్చీలో కూర్చున్నాడు ఏదో నా భర్త బాల స్నేహితుడు కదా అని మర్యాద కొద్ది అవి వాడు ఏం చేశాడు తెలుసా ఏం చేశాడు నా పిల్లలు చెప్పుకున్నాడా అయినా ఇంటికి వచ్చిన వాడిని నీ పని ఏంటో నువ్వు చూసుకెళ్ళిపోవాలి కానీ నా పిల్లలు చేపట్టుకోవడం ఏమిటి అదే నేను మీ ఇంటికి వచ్చి నీ పిల్లలు చేపట్టుకుంటా ఊరుకుంటావా ఊరుకుంటావా అని అరే వచ్చిన వాడి ఎంతవరకు నీ పని చూసుకోవడానికి అంతవరకు వెళ్ళిపోవాలి కానీ నువ్వు నా పిల్లలు చేపట్టుకుంటావా నేను లేదా తెలియగానే వెళ్ళిపోవాలి లేదా అమ్మాయి వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వాలి మరి వాడు ఎప్పుడు ఇస్తాడు అసలు ఇస్తాడా ఇవ్వడా నువ్వు వచ్చాను చెప్పు నువ్వు వెళ్ళిపో అంతే కానీ ఇంటికి వచ్చి నా పొలం చేపట్టుకుంటావా అదే నేను మీ ఇంటికి వచ్చి నీ పిల్లలు చేపట్టుకుంటా నువ్వు ఊరుకుంటావా రావ్ నా పొలం అయిపోయింది అయిపోయింది అయ్యో కొట్టారు ఎందుకు కొట్టారెందుకంటావేంట్రా నువ్వేదో ఎమోషనల్ గా పిచ్చి లో నీ పెళ్ళి నేను పట్టుకున్నట్టు పెళ్ళ పిచ్చావు కదా అదేరా నా వీక్నెస్ ఉరే అసలు ఏం జరిగిందంటే ఏమిటి అలా చూస్తావు చాలండి సంబడం ఏమిటి ఇంట్లో ఎదిగిన కూతురుంది అర్థం పడదా లేకుండా మాట ముందు ఆ కన్ను కొట్టడం ఆపండి వెర్రి ముఖవా ఇది కన్ను కొట్టడం కాదే కుడి కన్ను అదురుతోంది కుడి కన్ను అదిరితే శుభం అంటారు బహుశా వాళ్ళ మన ఇంటికి ఎవరో పేయింగ్ గెస్ట్ రాబోతున్నాడు అన్నమాట మనకి ఇంత డబ్బుంది ఎవరో పేయింగ్ గెస్ట్ గా రావాల్సిన కర్మ మనకేమిటండి మనదే చూడు మన అమ్మాయికి మంచి మొగుండి తేవాలా ఎవడో ముక్కు మొహం తెలియని వాడిని పట్టుకొచ్చామనుకో వాడు ఎలాంటి వాడో మనకు తెలియదు అలా కాకుండా ఎవరినో ఒకరిని మనం పేయింగ్ గెస్ట్ గా చేర్చుకొని వాడి గుణాన్ని పరిశీలించి అప్పుడు పిల్లనవ్వచ్చు అది నా ప్లాన్ ఏమిటి చూడు నేను బజార్కి వెళ్తున్నాను ఎవరైనా వస్తే వాడు బ్రహ్మచారో కాదో తెలుసుకొని అప్పుడు పేయింగ్ గెస్ట్ గా చేర్చుకో ఓకే అర్థమైందా వస్తా నమస్తే ఆంటీ ఏమో చంద్ర నీ అత్తారింటికి వచ్చావా అవునాంటి పెళ్లికి పోతూ పిల్లిని చక్కన పెట్టుకుని వెళ్ళినట్టు అత్తారింటికి వెళ్తే ఈ ముష్టివాడిని అంట పెట్టుకు వచ్చావేంటి ముష్టివాడా అబే వాడు ముష్టివాడు కాదంటి నా ఫ్రెండ్ బ్రహ్మవని ఈ ఊరికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయి అయ్యాడు బ్రహ్మచారులు మీ ఇంట్లో పేయింగ్ గెస్ట్ పెట్టుకుంటారు కదా అందుకని తీసుకొచ్చా మరి ఆ వాళ్ళకి ఏంటి ఏం లేదండి వాడి జేబులు కొని పక్క వాడి జేబులో చేపెట్టాడు అంతే జనం తల వచ్చి చేయి ఆంటీ ఇంతకీ వాడిని పేయింగ్ ఇచ్చగా పెట్టుకుంటున్నారా లేదా మా కండిషన్ అన్నిటికీ ఒప్పుకుంటే పెట్టుకుంటాం ఏంటంటే కండిషన్లు రెండు పూటలు మాత్రమే టిఫిన్ రెండు పూటలు భోజనం నాలుగు కూరలతో మాత్రమే ఓహో రండి నాతో ఇదిగో ఈ రూమ్ లోనే ఉండాలి ఫ్రిడ్జ్ మాత్రమే ఫోన్ మాత్రమే ఎయిర్ మాత్రమే టీవీ మాత్రమే టీసర్ మాత్రమే అన్ని సౌకర్యాలు చూపిస్తూ మాత్రమే మాత్రమే అంటున్నారు నెలకి ఏ మాత్రం తీసుకుంటారండి అద్దే భోజనానికి రూమ్ కి కలిపి మొత్తం మూడు రూపాయలు ఇచ్చేయండి మూడు రూపాయల తిరవై రూపాయలు సోళ్ళు మేము అద్దెకి ఇచ్చేది డబ్బు కోసం కాదు బాబు తోడు కోసం అలా అయితే కండిషన్ ఏంటది అడ్వాన్స్ ముప్పై వేలు ఇవ్వాలి ముప్పై వేలా మీరు ఖాళీ చేస్తున్నప్పుడు మాత్రం ఆ ముప్పై వేలు మీకు తిరిగి ఇచ్చేస్తాం ఆహా చాలా సృజనాత్మకతగా ఉంది ముప్పై వేలు అడగటమా కాదు ఒక కన్ను అరముక్కు అరమూతి చంద్ర ఇతనికి ఏమైనా మెంటలా అవును మెంటల్ ఇప్పుడే స్టార్ట్ అయింది ముప్పై వెలిచి లక్కీ ఛాన్స్ రాదు ముప్పై వెలిచి ముప్పై వేలు ఏంట్రా మూడు లక్షలు ఇస్తాను ఇదిగో అబ్బాయి ఆ ముప్పై వేలు తీరే వరకు ఇక్కడే అలాగే మధ్యలో డబ్బు అడిగితే అడిగేవంటే నా పిచ్చ కోపం వచ్చేస్తుంది ఇప్పుడు ఏం జరిగిందిరా ఏం లేదురా ముప్పై ఏళ్ళు కి ఒప్పేసుకున్నా మొత్తానికి లక్కీ అవరా ఇంత పెద్ద సిటీలో మూడు రూపాయలకి ఇల్లు భోజనం కొట్టేశావు డబ్బుదే ఉందిరా ఇల్లు మాత్రం సృజనాత్మకంగా ఉంది అదే అదే వస్తాను అంటే హలో నేనే ఆనంద మాట్లాడుతున్నాను ఎప్పుడు అలాగా సరే ఇప్పుడే వస్తాను ఎప్పుడొచ్చారు ఇప్పుడే బావా వెళ్ళడం ఎప్పుడు మీ చేతుల్లో ఉంది ఎక్కడ ఆనంద్ కట్నం డబ్బుల కోసం భార్యను పుట్టిడికి పంపించేంత నీచు ఆ కట్నం డబ్బులు ఇచ్చేంత వరకు నేనే ఇక్కడ ఉంటాను మీ అక్కయ్య మా ఇంట్లో ఉంది టైం పదకొండు అయింది ప్రతిరోజు పదిహేడు గంటలకి మా అమ్మకి మీరు ఇవ్వవలసిన కట్నం తాలూకు బాకీ గుర్తొస్తుంది వెను వెంటనే ఆమెకు పిచ్చెక్కి పూనకం వచ్చేస్తుంది ఆ పూనకంలో అట్లగాడ పొయ్యి మీద పెట్టి ఎర్రగా కాల్చి నీ కూతురు దగ్గరికి వచ్చి అట్లగాడ దాని బుగ్గ మీద పెట్టి మీరు ఇవ్వవలసిన కట్నం తాలూకు డబ్బులు నా అమ్మ కొట్టించండి మా అమ్మ బారి నుండి నా పెళ్ళాన్ని రచించండి ఇప్పటికిప్పుడు నేను మాత్రం ఇక్కడ నుండి తేగల్లే బాబు ఆఫీస్ లోన్స్ అన్ని వాడేశాం వీలు చూసుకుని కాస్త కాస్త పంపిస్తాం బాబు గారు అంతవరకు మా అక్కని మీ అమ్మగారు పెట్టే బాధలు చెప్పారంటే ఊరు దాటరు జాగ్రత్త చంపేస్తా ఏమిటి మీ అక్క ముసుకేసుకోవాల్సి వస్తుంది ఇలాంటి బ్రతుకు ప్రత్యేక అంటే అదే నయం బాబు గారు అంత మాట నుంచి సారీ బాబు గారు అస్సలు పట్టించుకోను సాదరు గర్చుకి ఓ యాభై పుట్టించు బాబా రోజు నన్ను ఇలా చూసుకుంటే చాలు